హలో వ్యూవర్స్, ఇక్కడ మా మహాలక్ష్మి మందిరం నందు అమ్మవారికి సారె తీసుకెళ్తున్నామండి. మేము ఆదిత్రి అపార్ట్మెంట్ వాసులు కలిసి ఆదిత్రి అపార్ట్మెంట్లో అమ్మవారిని కూడా మంచిగా అలంకరించి పూలు, పండ్లు, గాజులు, కుంకుమ అన్నీ సకలం వారు తీసుకొచ్చారనమాట.
నెక్స్ట్
సో యాక్చువల్లీ ఇది ఆదిత్రి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. ఆషాఢ మాసము చివరి రోజున వారాహి నవరాత్రులు కంప్లీట్ అవుతున్న సందర్భంలో ఆఖరి రోజున ఇలా తీసుకురావాలి అని వారు అనుకున్న ముందు వారు ప్రోగ్రామ్ ప్లాన్ చేశారండి. సో తరువాత పంతులు గారు మాకు కూడా చెప్పారనమాట, ఈ విధంగా ఆదిత్రీస్ వాళ్ళు సార తీసుకొస్తున్నారు అని చెప్పి.
రమణ, వారు పోసే చెంబు ఉంది. వెనక లతా గారు వచ్చేటప్పుడు అక్కడ ఉన్న పూల సంచుల్లో 4 బాస్కెట్ తీసుకుని రా.
సో అమ్మవారికి సారె అంటే జనరల్గా మనకి అమ్మాయిలకి సారె అంటేనే చుట్టూ అందంగా ముత్తైదువులు అందరూ వెళ్తూ ఉంటాం కదా.
ఇదిగో లతా ఇచ్చేది ఇక్కడ ఉంది, కింద చేతిలో.
సో అదేవిధంగా మేము కూడా మా అపార్ట్మెంట్ నుంచి మాకు తోచినంత పళ్ళు, పూలు, గాజులు, స్వీట్స్, ఇంకానేమో చీర సారె కిందగానే తీసుకెళ్ళాం అనమాట. ఇక్కడ చూసారా ఆదిత్రి అపార్ట్మెంట్ వాళ్ళు అమ్మవారి పాదుకుల్ని ఎంత బ్రహ్మాండంగా అండి, అసలు ఎంత బాగా రెడీ చేశారంటే చాలా బాగుంది. లైవ్ ఇచ్చాను చూడండి. అండ్ ఇదేమో మా అపార్ట్మెంట్ నుంచి. సో మంగళ వాయిద్యాలు అంటే ఆదిత్రి వాళ్ళది లైవ్ వచ్చింది 4 మినిట్స్. సో ఇక్కడ వచ్చేసి చూడండి పిల్లలందరూ ఆడుతూ ఉన్నారు. చిన్న చిన్న సో జరుగుతూ ఉండకూడదు కదా. సో ఆడుతూ ఉంటే తీసుకోకూడదు, ఫలం తీసుకుంటారు. సో అలాగే మేము ఈ విధంగా మా అపార్ట్మెంట్స్ అందరం కూడా ఈ విధంగా కలిసి వెళ్తూ ఉన్నాము. వస్తున్నారు. వస్తున్నారు. లైవ్ ఇచ్చాను అనమాట. దేవుడు చూసే వాళ్ళందరూ కాదు, చూసేవాళ్ళని కాదు, కానీ అమ్మవారిని చూడగలరు చాలా వచ్చేసారు సో అలాగే అమ్మవారికి చిన్న చేస్తున్నాం లేదు అని చాలా బ్యూటిఫుల్గా ప్రోగ్రామ్స్ అనమాట.
ఆగండి ఆగండి.
చాలా బాగా జరుగుతాయి అనమాట. మాకు అపార్ట్మెంట్స్ మా ఇద్దరు ఆదిత్య ఎస్ఎస్కే ఆవాస ప్రజెంట్ అయితే పరిస్థితి చూడండి, అంతా పూలు అవి అందరూ కూర్చున్నారు.
అందరు
అమ్మాయిలు వచ్చి పళ్ళు చీరలు భక్తులు కనిపిస్తున్నారు అనమాట. సో అసలు ఎంత బాగుందో మీరు చూసినట్టయితే నాకు తెలిసి తీసి పెట్టడానికి కూడా సౌకర్యం ఉన్న వాడేవారు
అందరు వచ్చారా?
సో చాలా ముచ్చటగా, చాలా అందంగా, ఎంత బాగున్నారు అంటే అదేవిధంగా పంతులు గారు శాస్త్రి గారు చాలా బాగా డెకరేట్ చేస్తున్నారు. అసలు వాళ్ళని చూస్తుంటేనే ఏ అకేషన్ అయినా అకేషన్కి సందర్భంగా అమ్మవారిని రెడీ చేయడం, అలంకరించడం.
డెకరేట్ చేయటం కూడా ఆ విధంగా చేస్తారనమాట. సో ఇక్కడ దేవుడి దగ్గర లక్ష్మీ అమ్మవారికి పూజ చేసేసి చేస్తున్నారు. అమ్మవారి పూజ అయిపోయింది యాక్చువల్గా. సో అమ్మవారి తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. తొలి ఏకాదశి నాడు లక్ష్మీదేవి సర్వ శుభాలను తెలుగు పంటలు పూజ చేస్తున్నారు ఖచ్చితంగా చేయండి. సో వాచ్ చేయండి. సో చూసారు కదా, అమ్మవారి ఆదిత్రి అపార్ట్మెంట్ వాసులు అమ్మవారికి సమర్పిస్తున్నటువంటి సారే. సో చూసారా, సో ఇక్కడ మేము వచ్చేసామండి. కనిపిస్తున్నారు కదా, వీళ్ళంతా కూడా మేము రమా ఆంటీ, రేణుకా ఆంటీ అని మా వాళ్ళు అనమాట. మేము తెచ్చిన సారీ అమ్మవారి ముందు పెట్టేసాం. చూస్తేనే అర్థమైపోతుంది అమ్మవారి టెంపుల్ అంతా జనాలతో నిండిపోయింది. సో చూస్తూనే ఉంటే తప్పకుండా చూడండి ఎంత మంచిగా రంగురంగులుగా పసుపు, గాజులు అండ్ మా అపార్ట్మెంట్ నుంచి మేమే తెచ్చామో తెలుసా మీకు లైవ్లో?
ముఖే విష్ణుః కంఠే రుద్రః మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోదయజుర్వేదः సామవేదోऽథర్వణः అంగైస్తుహితాः సర్వే కలశాం సమాశ్రితాः.
సో లైవ్లో చూపించేసాను అదంతా. కాకపోతే లైవ్ పెట్టలేదు కానీ ఈవినింగ్ పెట్టాను చూపించాలి అంటే లైవ్లో వచ్చింది. స్టిక్కర్ ప్యాకెట్స్ అన్ని కూడా తెచ్చాము మేము డిఫరెంట్గా అనమాట.
ఆకలశేషు ధావతి పవిత్రే పరిశిష్యతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే.
సో అలాగనమాట. చూసారు ఎంత బాగుందో అందరూ చూస్తుంటే నిండుగా ఉంది అమ్మవారి కళకళకళకళలాడుతూ ఉంది దానితోనూ చూసారు కదా, అమ్మవారు చాలా సహస్రనామంతో పూజ చేశారు.
ఆపో వా ఇదం సర్వం విశ్వా భూతాన్యాపః ప్రాణా వా ఆపః పశవ ఆపోన్నమాపో అమృతమాపః సమ్రాడాపో విరాడాపః స్వరాడాపశ్చంద్రాగుస్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాప సత్యమాప సర్వా దేవతా ఆపో భూర్భువస్సువరాప.
అందరి చేత మంది శ్రీమాత్రే నమః శ్రీచక్రం అండ్ వస్తు కూడా మేమందరం ఇచ్చేసాం.
ఓం గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు.
అది షూట్ చేయలేకపోయాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చీర కింద కనిపిస్తుంది ఇక్కడ స్టిక్కర్ ప్యాకెట్స్ అన్నీ రకరకాలుగా అయితే చూపిస్తున్నారు అనమాట.
కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీ చ విఖ్యాతాః పంచగంగాః ప్రకీర్తితాః. ఆయాంతు మహాలక్ష్మీ వారాహి దేవతా పూజార్థం మమ దురితక్షయకారకాः కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవీం సంప్రోక్ష్య ఆత్మానం చ సంప్రోక్ష్య మూర్త్యావాహనం కరిష్యే.
సో చూసారు కదా, రబ్బర్ బ్యాండ్స్, యాక్చువల్లీ హెయిర్ బ్యాండ్స్ అనాలి, నాకు ఆ ఫ్లోలో రబ్బర్ బ్యాండ్స్ అని వచ్చేస్తుంది. సో అట్లా అని చెప్పేసేసాను మీకు, కొంచెం నవ్వుకోండి పర్లేదే. సో చూసారు కదండి, అందరూ అస్సలు ఎక్కడ బొమ్మలు పెట్టడానికి సందే లేదు. చూసారా, అందరూ ముత్తైదువులు రంగురంగుల చీరలు కళకళలాడుతూ ఉంది మందిర్ అంతా కూడా.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మండపం అమ్మవారి సీతారాముల తల్లి.
మహాలక్ష్మీ నమః.
ఒక్కసారి సీతారామచంద్రులు జై చెప్పండి.
ధ్యాయామి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ ఆవాహయామి.
సో పంతులు గారు అందరూ చెప్తున్నారు మంచిగా సహస్రనామం, సహస్రనామం చెప్తూ ఉంటారు.
తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయంగామశ్వం పురుషానహం ఆసనం సమర్పయామి.
తర్వాత సరోజిని అమ్మవారు సౌందర్యలహరి సెలబ్రేట్ చేస్తున్నారు ప్రజెంట్ వాళ్ళు.
అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీముపక్వయే శ్రీర్మా దేవీ జుషతాం పాదయోః పాద్యం సమర్పయామి.
సో భగవద్గీత ఎంత బాగా చెప్తారంటే భగవద్గీత వింటూ ఉండిపోతాం అనమాట. అంత బాగా చెప్తారు భగవద్గీత అయితే.
కాంసో స్మృతాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపక్వయే శ్రియం హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
సోసమ్మ గారు కానివ్వండి, అసలు చాలా బాగా చెప్తూ ఉంటారు. అండ్ ఈ పరంగా నేను ఒకటి చెప్పడం మర్చిపోతున్నానండి. అండ్ మనకి అంటే ఫిఫ్త్న తొలి ఏకాదశి కదా, సారీ అండి, 6th తొలి ఏకాదశి కదా.
చంద్రాం ప్రభాసాం యశుకా.
సో తొలి ఏకాదశి అయిపోయిన తర్వాత 7th July నుంచి ప్రణవానంద దాస్ గారు వచ్చేసి
బాగున్నామా, బాగున్నారా?
ఎలా అర్థం చేసుకోవచ్చు దాస్ గారు చెప్తున్నారు.
అట్లయింది కదా మరి. బిజీ, అలా బిజీ అయిపోయాం అలాగే మరి ఇంకా.
నాది కదండి, ప్రణవానంద దాస్ గారి లైవ్ భగవద్గీత శ్లోకాలు, తాత్పర్యం, పారాయణం ఎలా అయితే ఉంటుందో చాలా భక్తితో వస్తున్నారండి. అయినా మనం అవన్నీ ఏం పడతాం, భగవద్గీత స్టార్ట్స్ అనేవి స్టార్ట్ అయిపోతుంది. కీర్తనలు, భజనలు
దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి.
సో బేసిక్గా ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఎలా అయితే అయిపోయింది సోషల్ మీడియా మనుషులంతా ప్రజలు ఎంతవరకు చేయగలుగుతున్నారు? అన్నీ ఉండాలేమో, ఒక డాన్స్ కామెడీయే అని కాదు కదా. కూర వండుతున్నప్పుడు తాలింపు వేస్తాము, తాలింపులో తాలింపు నచ్చింది తాలింపులో ఎవరు ఇష్టపడతారో వాళ్ళు అవన్నీ చేస్తారు.
అభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్య మయా త్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ హరిస్తామారాధ్య ప్రణత జన సౌభాగ్య జనని పురా నారీ భూత్వా పురరిపుమపి శోభనయయత్ స్మరోపి త్వాం నత్వా రతినయనలేఖ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి మోహాయ మహతాం ధనుః పౌష్పం మౌలి.
అన్ని ప్రోగ్రామ్స్ ఉండాలి కదా. మనం అలా యూటిలైజ్ చేసుకోవాలి. కాబట్టి ఆ చివరిలో ఏనుగు వెళ్ళాలి నా ఉద్దేశం అండి. ముఖ్యంగా అయితే ఈ సమయత లక్షణాన్ని పాటిస్తూ ధర్మబద్ధంగా ఇలాంటి వాళ్ళు చేస్తే ఏదో మనం మాటలు చేసేసేసి కోసం పనులు చేసేసేసి ఏదో అని తత్వంతో ఆలోచించడం కాదు. మనం చేసే పనిలో ఏదైనా తప్పుందో ఒప్పో వంతో మనకి హాని జరగకుండా ఉండటం కోసం అలాగే ఇక్కడ చూసినట్లయితే శేషుస్వామి గారు సంగీతం చెప్తున్నారు అనమాట. సబ్మిట్ చేసేస్తున్నారు వాళ్ళు కూడా ఆల్రెడీ అమ్మవారి చెంతకు చేరిపోయినాయి చీరలన్నీ కూడా. సో చూసారు కదా, చెప్తున్నారు కదా శేషుస్వామి గారు
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
సో అక్షింతలు వేసుకుంటూ
శ్రీ గురుభ్యో నమః.
వచ్చేసి పోయిస్తున్నారు అన్నీ వస్తున్నారు చీరలన్నీ కూడా అలాగే వస్తారు సార్ పోసి.
శ్రీమాత్రే నమః. శ్రీ మహాత్రిపుర సుందర్యై నమః. శ్రీ శారదాయై నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే
పార్వతీ పరమేశ్వరౌ.
సో మంగళ వాయిద్యాలు కూడా.
అమ్మ సౌందర్య లహరిలో మొదటి శ్లోకము శివశక్తి ఆయుక్తో ఉంటుంది. అవి ఎంతో పుణ్యం చేసుకుంటే, పూర్వజన్మలో ఆవగింజంతన్నా పుణ్యం చేసుకుంటేనే మనం ఈ శ్లోకం చదవడానికి అవకాశం దొరుకుతుంది, చదువుతాము. కొని చదివింది వినటం నేర్చుకోము, మొదటి శ్లోకం చదవలేము. అందుకోసం ముందు శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత.
సో ఈ విధంగా సౌందర్య లహరి పారాయణ అయిపోయిన తర్వాత మాకు అమ్మవారి ప్రసాదము విందు కూడా అపార్ట్మెంట్ వాసులు అందరం కలిసి తీసుకొచ్చుకుని అరేంజ్ చేసుకున్నామండి. సో ఆ సందర్భంలో మేము సరదాగా తింటూ మాట్లాడుకుంటూ అమ్మవారి అలంకరణ బాగుంది, అవి బాగుంది, అందరం బాగున్నాము, తలలో పూలు పెట్టుకొని వచ్చారు అని చెప్పేసేసి అనుకుంటూ సరదాగా గడుపుతున్నటువంటి సమయం అన్నమాట అమ్మవారి సన్నిధి నందు. సో విందు అంతా అయిపోయిన తర్వాత అందరికీ తాంబూలం అనమాట, ముత్తైదులం కదా. సో అట్టు, ఆకు, అరటిపండు అందరికీ కూడా ఈ విధంగా అందరూ పూజారి గారు అమ్మవారి పాదాల దగ్గర ఉన్నటువంటి పూలు, కుంకాలు, కుంకుమ అట్లా అందరికీ కూడా అట్లా ఆ విధంగా చేయడం జరిగిందనమాట. చూస్తున్నారు కదా ఆంటీ వాళ్ళు ఎంత చక్కగా శ్రద్ధగా అందరికీ
నేను తీసుకున్నాను. నేను కూడా తెచ్చా, నేను కూడా తెచ్చా.
అదే అండి, ముందు ఆమె కోసమే మేము బయలుదేరాం.
నేను కూడా తెచ్చా.
ముందు ఆమె కోసమే మేము బయలుదేరాం.
సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతిః. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతిః. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీష. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితః బ్రాహ్మణా సంతు నిర్భయాః. ఓం శాంతి శాంతి శాంతి. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్జత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి.
సో ఈ విధంగా అయితే అమ్మవారి సారీ ప్రోగ్రామ్ అయితే జరిగిందండి.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీ వాసుదేవార్పణమస్తు.
చూసారు కదా, అమ్మవారిని కూడా మీరందరూ ఒకసారి దర్శించుకోండి.
హరి ఓం.
అండ్ మరొకసారి అందరికీ కూడా తొలి ఏకాదశి నే శయన ఏకాదశిని కూడా అంటామంట. సో అందరికీ కూడా తొలి ఏకాదశి, శయన ఏకాదశి శుభాకాంక్షలండి. నా ఛానల్ని చూస్తూ ఉండండి, మీ బ్లెస్సింగ్స్ నాకు అందజేస్తూ ఉండండి. జై శ్రీరామ్. ఓం శ్రీ మాత్రే నమః. బాయ్.